ఇద్దరు పిల్లలను కాలువలోకి తోసేసిన తండ్రి పోలీసులకు లొంగిపోయాడు. ఫైనాన్షియర్ పిల్లిరాజు ఆత్మహత్య చేసుకున్నాడని అనుమానించారు. కానీ అతను బంధువుల ఇంట్లో ప్రత్యక్షమయ్యాడు. ఆ తర్వాత డీఎస్పీ ఎదుట లొంగిపోయాడు. ఇవాళ ఉదయం పది గంటలకు మీడియా ముందు ప్రవేశపెట్టనున్నారు ద్రాక్షారామం పోలీసులు.
అల్లారు ముద్దుగా చూసుకోవాల్సిన పిల్లల పాలిట కసాయి తండ్రిలా మారిన ఇతగాడి పేరు పిల్లిరాజు. ఈ నెల పదిహేడున ఇద్దరు పిల్లలను కాలువలోకి తోసేసి పరారయ్యాడు. ఆ తర్వాత పిల్లిరాజు కూడా ఆత్మహత్య చేసుకున్నాడని అంతా భావించారు. కానీ ఇతగాడు నిక్షేపంగా ఉన్నాడు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం డీఎస్పీ ఎదుట లొంగిపోయాడు. దీంతో కేసు మిస్టరీ వీడింది. రాయవరం మండలం వెంటూరు గ్రామానికి చెందిన ఫైనాన్షియర్ పిల్లి రాజుకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. రెండు కోట్ల రూపాయలు అప్పులు చేశాడు. అప్పుల బాధ తాళలేక ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. పక్కా ప్లాన్ ప్రకారం పిల్లలను చంపాలనుకున్నాడు. ఈ నెల పదిహేడున ఇద్దరు పిల్లలను స్కూల్ నుంచి బైక్ పై తీసుకువస్తూ రామచంద్రాపురం మండలం నెలవర్తిపాడు వద్ద కాల్వలోకి తోసేశాడు. తండ్రి దుశ్చర్యకు ఆరేళ్ల పాప కారుణ్య మృతి చెందింది. బాబు సందీప్ ఈదుకుంటూ ఒడ్డుకు చేరుకున్నాడు. ఏడుస్తూ కనిపించిన బాలుణ్ణి గమనించిన స్థానికులు ప్రశ్నిస్తే అసలు విషయం వెలుగు చూసిందే. వెంటనే పోలీసులకు సమాచారమిచ్చారు స్థానికులు. పాపను కాపాడేందుకు కాలువలో విస్తృతంగా గాలించారు పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది. పాప మృతదేహాన్ని వెలికి తీసేసరికి తల్లి, బంధువులు గుండెలవిసేలా రోదించారు. నిందితుడు రాజు కోసం రెండు రోజుల పాటు ఐదు పోలీసు బృందాలు గాలించాయి. యానాం ఎదుర్లంక వంతెనపై రాజు బైక్ను బంధువులు గుర్తించారు. పిల్లలను కాలువలో పడేసిన కసాయి తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడని అంతా అనుకున్నారు. కానీ బుధవారం రాధయ్యపాలెంలో బంధువులకు కనిపించాడు. ఆ బంధువుల సూచన మేరకు రామచంద్రపురం వెళ్లి డీఎస్పీ సమక్షంలో లొంగిపోయాడు. పిల్లలకు నాన్నే సూపర్ హీరో. తండ్రి వెంట ఉంటే ఆ పిల్లలకు కొండంత ధైర్యం. పిల్లలకు చిన్న దెబ్బ తగిలితే తండ్రి తల్లడిల్లిపోతాడు. బిడ్డలను కంటికి రెప్పలా కాపాడాల్సిన తండ్రే కాల యముడిలా మారి పాప ఊపిరి తీశాడు. ఈ కేసును దర్యాప్తు చేస్తున్న ద్రాక్షారామం పోలీసులు ఇవాళ నిందితుడిని మీడియాకు చూపించే అవకాశముంది.